నువ్వు ఆగు, నువ్వు ఒక్క విషయానికి నా దానికి సమాధానం చెప్తావా? నువ్వు ఫోన్ అంటున్నావు, అఘోరో అఘోర అంటుంటే నేను వస్తుంటే ఒక మనిషిని ఇలువగా మాట్లాడదు, తక్కువ చేసి మాట్లాడకూడదని మాట్లాడాను తప్పితే నువ్వన్నీ కృష్ణానగర్లో పుట్టాడు వాడు, పూర్ణాలో టిఫిన్ చేశాడు, నాకు తెలియదు.
ఇప్పుడు తక్కువ చేసి తెలియకుండా తెలియని వ్యక్తి గురించి మాట్లాడతాం మీడియా ముందు తప్పు కదా. సపోర్ట్ చేస్తున్నట్టు అయితే ఎవరికైనా ప్రజలు చూసే వాళ్ళందరికీ అది తప్పే.
సపోర్ట్ ఏంటి?
మరి సపోర్టే అది.
హలో, ఏడు చేసే వాళ్ళందరికీ ఎదవలకే సపోర్ట్.
అది మీరే అవుతారు, మీకు అర్థం కావట్లా.
ఏడు చేసే
అది మీరే అవుతున్నారు, మీకు అర్థం కావట్లా.
రేపు మార్నింగ్ నీకే వస్తాయి కామెంట్లు.
ఇప్పుడు పెళ్లి చేసుకుని
అర్థమైందా? అది గుర్తుపెట్టుకో.
I don't care.
బానే ఉంది, పెళ్లి చేసుకున్నాడు బాగా చేసేది ఎవడో ఏపించుకునేది ఎవడో మీరు చెప్పండి.
నాకు వచ్చినా కూడా నేనే తప్పు మాట్లాడలేదు. హలో హలో, నేను ఎక్కడ తప్పు మాట్లాడలేదు. ఒక మనిషిని ఇలువ లేకుండా అఘోరైనా సరే తప్పు లేకుండా మాట్లాడద్దు, తప్పు లేకుండా మాట్లాడద్దు అన్నాను తప్పితే మీరు మాట్లాడేది కృష్ణానగర్లో వెంకటగిరిలో అని I don't care భయ్య, నాకు తెలియదు.
వాళ్ళు చెప్తారు కామెంట్స్ లో ఎవరు చెప్పండి. వెంకటగిరిని అల్లా కృష్ణనగరే అన్న.
1 సెకండ్, నాకు తెలియదు భయ్య. నేను ఇలా వస్తున్నాను, ఒక మనిషిని అఘోరైనా సరే ట్రాన్స్లేట్ భయ్యా.
నేను అదే అంటున్నా భయ్యా, నేను కూడా తెలియని వ్యక్తుల గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అగోరి ఫ్రెండే,
కాదు, ఫోన్లో అన్నాడు కదా, అగోరి ఎట్లా చూసాడు?
అగోరి ఫ్రెండే.
అంటే ఫ్రెండ్ అయితేనే ఓకే అంటావా?
మరి అంతే కదా. మరి అగోరి గురించి ఏం తెలియకుండా ఫోన్ లో చూడకుండా నువ్వు అగోరికి ఈ రోజున ఒక మనిషిగా సపోర్ట్ చేస్తున్నా, ఆయన మనిషిలాగా చేస్తున్నాడా?
ఆ?
అన్నగారు వీడియోలే చూడలేదు ఇప్పుడు వరకు.
హలో హలో భయ్యా,
చూడక ముందు మాట్లాడదాం ఏంటయ్యా?
తీసుకొచ్చాడు మధ్యలో.
ఒక మనిషిని ఎందుకు
భయ్యా,
ఇప్పుడు అగోరే
కించపరుస్తున్నావు అని
ఒక్క నిమిషం, నీ పేరేం
తెలియదంట
అంటుండు. కాదు, ఒక మనిషిని
పేరు?
నా పేరు బెజవాడ కృష్ణ.
ఎందుకు కించపరుస్తున్నావు అంటున్నాడు.
కాదు.
బెజవాడ కృష్ణ.
మరి అగోరు ఎట్లా తెలుసు? ఆయన ఫోన్ లేదు కదా.
ఒక మనిషిని, ఒక్క నిమిషం, 1 సెకండ్. ఒక మనిషిని చంపినోడు కూడా హైకోర్టు 5 నెలలు మంచోడని ఒక జైల్లో పెట్టి కూర్చోబెడుతున్నాడు. వాడు మంచోడని.
హైకోర్టు కూడా స్టే ఇచ్చింది అఘోరాల్ని గౌరవించాలని, కానీ అఘోరా కాదు కదా.
1 సెకండ్ ఆగు. హలో, ఒక్క నిమిషం ఆగు.
అరే ఓ పోట డబ్బా తీసుకొచ్చి నేను పోసుకుని బొట్లు పెట్టుకుంటా అఘోర అయిపోతానా? మీ పిచ్చి నమ్మకం అది.
నువ్వు అయినప్పుడు పూజ చేస్తావా? పూజ చేస్తావా చెప్పు. అయినప్పుడు ఇప్పుడు రేపు పొద్దున అయిపోతాడు.
ఇక్కడ నిమ్మకాయలు తెచ్చుకుని ముగ్గేసుకుని కూర్చుంటా పూజ చేస్తా, వీళ్ళందరూ వీడియోలు తీస్తారు.
రేపు పొద్దున కాదు,
ఏంటి రేపు పొద్దున్న పేపర్లో టీవీల్లో ఇక్కడ చూపిస్తారు అఘోరా అని, అఘోరా అయిపోతానా?
రేపు పొద్దున మా బెజవాడని అగోరు చేసేస్తున్నాం, ఓకేనా? రేపు వచ్చి మనోడే పూజ చేస్తాడు, ఓకే? అది గుర్తుపెట్టుకోండి. చెప్పు మళ్ళీ అయిపోయింది, ఇంకేం కావాలి?
మనిషికి సపోర్ట్ చేసుకోవాలి, ఒక మనిషి మనిషికి సపోర్ట్ చేసుకోవాలి, ఇదే పాయింట్ తీసుకొస్తున్నా
తీసేదాన్ని ముందుకు వచ్చి వెనక్కి వెనక్కి వెళ్తే అందరి చేతిలో వస్తాయి.
నేను, అదే అంటున్నా.